హలో అండి, hello hello, welcome to live. Hello hello hello. Like చేయండి లైవ్ని. హలో హలో అండి, హలో హలో, లైవ్ లైక్ చేయండి. హలో అండి, hello hello, welcome to live అండి. లైక్ చేయండి లైవ్ని.
హలో అండి, హలో, welcome to live అండి. అమ్మవారు పరదేశి అమ్మవారు అండి. Like చేయండి లైవ్ని. ఆల్రెడీ స్టోరీస్ చేస్తున్నాము. స్టోరీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. Like చేయండి లైవ్ని. హలో అండి, హలో, welcome to live అండి. Thanks for subscribing అండి. హలో అండి, హలో, welcome to live అండి. Thanks for subscribing అండి. సబ్స్క్రైబర్స్ మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్లు అందుకుంది. Thanks for subscribing అండి.
హలో అండి, హలో, welcome to live అండి. హలో హలో అండి, welcome to live. Thanks for subscribing అండి. మీ యొక్క సబ్స్క్రైబ్ వల్ల మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్లకు చేరిందండి. ఇది ఎంతైనా నా కృషి కాదండి, మీ యొక్క అభిమానం వల్లే మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళింది. Thanks అండి, thank you so much. Hello అండి, హలో, welcome to live అండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు, అమ్మవారి పేరున మనం స్టోరీస్ అవి చేస్తున్నాము. ఆ స్టోరీస్ వల్ల మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ వరకు వచ్చిందండి. ఇది ఎంతైనా మీ యొక్క అభిమానం వల్ల వచ్చిందండి. Thanks for subscribing అండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందంటే దానికి కారణం మీరు ఇచ్చిన అభిమానం వల్ల మన ఛానల్లో 10,000 వరకు వెళ్ళిందండి. Thanks for subscribing అండి. Thanks for support మీ. మన ఛానల్ సబ్స్క్రైబ్ ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for subscribing అండి. Like చేయండి అలాగే లైవ్ని. హలో అండి, హలో, welcome to live అండి. మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందంటే దానికి మీ వల్లే, సబ్స్క్రైబర్ల వల్ల కారణం అండి. Thank you so much అండి. మనం పరదేశి అమ్మవారి పేరున స్టోరీస్ చేయడం వల్ల మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందండి. మీరు చూసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంత స్థాయికి వరకు మన ఛానల్ వెళ్ళిందండి. Thanks for subscribing అండి. అలాగే లైవ్ని కూడా లైక్ చేయండి, ఒక లైక్ చేయండి లైవ్ని. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. లైక్ చేయండి లైవ్ని. హలో అండి, హలో, welcome to live అండి. Thank you so much అండి. మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందండి. మనం పరదేశి అమ్మవారి పైన స్టోరీస్ అవి చేస్తున్నామండి. అందువల్ల మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందండి. Thank you అండి. Thanks for subscribing అండి. లైక్ చేయండి లైవ్ని, లైక్ చేయండి లైవ్ని.
Hello Shyam Mukesh, hello bro, hello bro. జై పరదేశమ్మ. Like చేయి బ్రో, Like Like చేయి bro. One like bro Shyam Mukesh bro. Oh thank you so much. First like మందే. Thanks bro, thanks for like. Hello అండి, హలో, welcome to live అండి. ఈసారి కప్పు నమ్దే. ఏంటి బ్రో అలాంటి కామెంట్లు పెడుతున్నావు? శ్యామ పృథ్వీయా? హలో అండి, హలో, welcome to live అండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. అమ్మవారి పేరున డైలీగా స్టోరీస్ రూపంలో చేస్తున్నామండి. వైల్డ్ ఫైరా? ఓకే ఓకే భాగ్యలక్ష్మి గారు, thanks for like అండి. ఆ శేషు షార్ట్స్ లైక్ చేయండి, అలాగే లైవ్ లైక్ చేయండి. వైల్డ్ ఫైర్ అని కామెంట్ అర్థం కాదండి, లైక్ చేయండి. One like.
హలో అండి, హలో, welcome to live అండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. అమ్మవారు తల్లి రూపం షార్ట్స్ రూపంలో వీడియోస్ అయితే చేస్తున్నామండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియోస్ అలా వీడియో వైరల్ అవడం వల్ల మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందండి. Thanks for subscribing అండి. హలో, తగ్గేదేలే బాబు, అలాంటి కామెంట్ పెట్టకూడదు బాబు. Like చేయండి, జై పరదేశమ్మ అని కామెంట్ చేయండి. అంతేగాని వైల్డ్ ఫైర్ తగ్గేదేలే అలాంటివన్నీ పెట్టకూడదండి. వీడియో సూపర్, thanks అండి. Thanks for comment. Like చేయండి. Like చేయండి. ఎస్ కమింగ్ కాదు, లైక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటి లేదండి. Like చేయండి. మీ యొక్క లైక్ మన సబ్స్క్రైబర్ కొంతమందికి రికమెండ్ వెళ్తుందండి. ఒక్క లైక్ చేయండి. 4 మెంబర్స్ ఉన్నారు, 4 లైక్స్ చేయండి. 4 లైక్స్ చేస్తే మనం ఇంకా వారు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అందుకే లైక్ చేయండి. హలో అండి, హలో, welcome to live అండి. హలో అండి, హలో, welcome to live అండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. అమ్మవారిని దర్శనం చేసుకొని లైవ్ని లైక్ చేయండి. మనం అమ్మవారి పేరున, పరదేశి అమ్మవారి పేరున ఈ వీడియో యూట్యూబ్ స్టోరీస్ క్రియేట్ చేస్తున్నాం మన వీడియోస్ రూపంలోనే. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ వల్ల మన ఛానల్ 10K subscribers వరకు వెళ్ళిందండి.
మీరు అభిమానంతో చాలా సపోర్ట్ చేయడం వల్ల ఏమో సాధించామండి. Thanks for subscribing అండి. Like చేయండి లైవ్ని. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మన ఆడియో వాయిస్ కొంచెం క్లారిటీ లేదండి, జలుబు వల్ల వాయిస్ క్లారిటీ రావట్లేదు. హలో అండి, హలో, welcome to live అండి. Like చేయండి లైవ్ని, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందండి. Thanks for subscribing అండి. అమ్మవారి పేరున మనం ఛానల్ చేసాము. సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్ల వరకు వెళ్ళిందండి. మనం డైలీగా స్టోరీస్ అవి చేస్తున్నాం అండి. డైలీగా వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు పేరు పేరున thanks అండి. Like చేయండి లైవ్ని. Welcome to live అండి. Like చేయండి లైవ్ని. అమ్మవారి శ్రీ పరదేశి అమ్మవారు అండి. అమ్మవారి పేరున అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. దర్శనం చేసుకున్న అమ్మవారిని. అలాగే లైక్ చేయండి లైవ్ని. Thanks for like అండి పృథ్వీ గారు, Prithvi Koilada. Thanks bro for like. మన ఆడియో వాయిస్ క్లారిటీ రావట్లేదండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. జలుబు వల్ల వాయిస్ క్లారిటీకి రావట్లేదండి. హలో అండి, హలో, welcome to live అండి. అందరికీ నమస్తే. పృథ్వీ గారు అందరికీ నమస్తే గారు చెప్తున్నారండి. పృథ్వీ బ్రో, జై పరదేశమ్మ.
Welcome to live అండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. అమ్మవారి పేరున మనం వీడియోస్ అవి చేస్తున్నాం అండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి లైవ్లోని. లైవ్ని కూడా లైక్ చేయండి. మనం స్టోరీస్ అలా పెట్టడం వల్ల మన ఛానల్ 10K subscriber వరకు వెళ్ళిందండి. Thanks for subscribing అండి. Thanks for supporting అండి. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అండి. Thanks for supporting అండి. ఇప్పుడే కొత్తగా లైక్ చేశారండి. Thanks for like అండి లక్ష్మణరావు బాబాయ్ గారు. జై పరదేశమ్మ అని కామెంట్ చేశారండి లక్ష్మణరావు బాబాయ్ గారు. Thanks అండి. హలో అండి, హలో, welcome to live అండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి. లైవ్ని కూడా లైక్ చేయండి. అమ్మవారి పేరున మనం వీడియోస్ అయితే చేస్తున్నామండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి లైవ్లోని. లైవ్ని కూడా లైక్ చేయండి. హలో అండి, హలో, welcome to live అండి. లైవ్ని లైక్ చేయండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారి పరదేశి అమ్మవారు అండి. లైక్ చేసి మీ పేరేంటో లైవ్లో కామెంట్ చేయండి. ఓ Shyam Nukesh bro, thanks for like bro. Thanks for like bro. Lakshman Rao, okay okay బాబాయ్, లైక్ చేసినందుకు. అమ్మవారు పరదేశి అమ్మవారిని దర్శనం చేసుకోండి.
కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓకే భాగ్యలక్ష్మి గారు. ఇంకా 5 మినిట్స్ వరకు లైక్ చేస్తామండి. ఇంకా రావాల్సిన వాళ్ళు వస్తే బాగుంటుంది. Like చేయండి లైవ్లోకి వచ్చిన వాళ్ళు. మీ యొక్క లైక్ మన సబ్స్క్రైబర్ కొంతమందికి రికమెండ్ వెళ్తుందండి. అదే అంతే, మరేం కాదు. వారు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటారండి. హలో అండి, హలో, welcome to live అండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. లైక్ చేయండి లైవ్ని. లైక్ చేస్తే మన సబ్స్క్రైబర్స్ కొంతమందికి రికమెండ్ వెళ్తుందండి. వాళ్ళు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటారండి. అమ్మవారు శ్రీ పరదేశి అమ్మవారు అండి. కామెంట్లో జై పరదేశమ్మ అని కామెంట్ చేయండి. లైక్ చేయండి లైవ్ని. హలో అండి, హలో, welcome to live అండి. లైక్ చేయండి లైవ్ని. అమ్మవారు శ్రీ పరదేశ అమ్మవారు అండి. దర్శనం చేసుకుని అమ్మవారిని లైక్ చేయండి. హలో అండి, హలో, welcome to live అండి.
ఓకే అండి. Thanks for live.